గట్టి చెప్పు.
ప్రసాద్.
ఇంటి పేరు?
వనుగు సార్.
వనుగు ప్రసాద్. నాన్న పేరు?
రాజారావు సార్.
నీ పేరు ఏం పేరు?
Bisai Chiranjeevi sir.
Prasad, నీదే ఊరు?
కాంగ్రెస్
నీదే నీదే ఏం పేరమ్మా?
Bisai Chiranjeevi sir.
ఇంటి పేరు?
Bisai sir.
నాన్న పేరు?
Rambabu sir.
ఏ ఊరు?
Lakepur sir.
ఏ పంచాయతీ వస్తుంది?
Sujanpur sir.
మండలం?
Munchampur sir.
మీదేం పేరమ్మా?
పల్లిపోయిన రమణబాబు సార్.
ఏ ఊరు?
కుంబీర్ సింగ్ సార్.
ఏ ఏ మండలం?
జీ మడుగుల మండలం.
ప్రసాద్, ఇందులో ఏముంది?
సార్ గంజాయి.
బ్యాగులో ఏముంది?
గంజాయి.
ఏ చిరు ఏముంది బ్యాగులో?
సార్. గంజాయి.
మరి గంజాయి రవాణా చేయడం నేరం తెలుసా?
అవును సార్.
తెలుసా?
తెలుసు.
గతంలో కేసులు ఉన్నాయా?
లేదు సార్.
నీ మీద రమణ?
లేదు సార్, నా మీద పడలేదు.
ఓకే. ఎక్కడ కొన్నారు?
ఒడిశా సార్.
వెయిట్ అయ్యండి వెంకట్. హలో మీరు గారు bag number one twenty five K Gs. Bag note చేయండి. Yes, bag number two twenty five K Gs.
పడుకోండి.
B R గారు twenty five K Gs. Yes, note చేయండి. Total twenty bags. B R గారు total twenty bags, eighteen bags twenty five ఉన్నాయి, two bags twenty six, total five naught two K Gs. రెండు మొబైల్ ఫోన్స్ ఇచ్చేసాం. మొబైల్ ఫోన్స్ రెండు, ఒక జీపు, ఒక A P thirty V five two three three two five one jeep owner Prasad. Prasad ఇదేనా?
అవును సార్.
ఒక jeep, two mobiles, five naught two K G ganja seize చేసాం. సరిపోతుంది.